హలో ఫ్రెండ్స్, ఈరోజు మొన్న మా అక్కయ్య వాళ్ళు ఒక గేదెను కొనుక్కొచ్చుకున్నారు.
వేసేవాళ్ళు లేదేమో మొక్కమారు పడిందంటే తల్లి తాడు రావాలా.
అది గట్లు ప్రాంతంలో మన ఎన్టీఆర్ జిల్లా
బండి కూరగాయలు తీస్తే ఇబ్బంది అయితే
ఈ పైపులు ఏం చేశారు ఇక్కడ?
నందిగామ నియోజకవర్గం చందర్లపాడు మండలం మరి
ఆ లంజోడు చేసుకున్న లంజోడు దెబ్బ వేసుకోండు,
పెద్దారంలో ఈ యొక్క గేదె
వాడికి
ఏదో చేశారు కుర్రగాళ్ళు.
తిరుగుతూ ఉంది.
4-5 కేజీలు వస్తుంటే వాడికి ఏం దిగులు.
అంటే పెద్దవరం గ్రామానికి చెందిన గేదె ఇది.
ఏదో పిల్లలంతా తెలియకేశారు.
వీడియో
అక్కడ ఎక్కువ కొండ ప్రాంతాలు కాబట్టి ఈ గేదె ఎక్కువ గట్టుల్లో తిరగటం వలన ఒక పెద్ద ముళ్ళు అయితే దీన్ని కుచ్చుకొని ఆ కాలంతా గిట్టంతా డ్యామేజ్ అవ్వటానికి కారణమైంది ఆ ముళ్ళు.
15,200 ఇంకా చేసేది ఏందన్నా?
అలాగనే ఆ ముళ్ళుతో పాటు చిన్న చిన్న రాళ్ళు కూడా తీశారు.
15 ఫోన్ కాదు, ఫోన్ 26 అది కాదు.
ఆ గేదె కనీసం పొలం కూడా వెళ్ళలేకపోతుంది, నుంచోలేకపోతుంది.
సబ్స్క్రైబర్లు
దాని బాధ చూడలేక మనం కొనుక్కొచ్చి ఇది అయితే 5 రోజులు అవుతుంది. మరి దీన్ని మేపిన ఆ యజమానిని ఎవరైనా సరే మరి దీన్ని ఎలా మేపారు ఏంటి అనేది అర్థం కావట్లా. మరి మనకు చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం ఎంతో బాధపడతాం కదా, దానికి అంత ముళ్ళు గుచ్చుకొని అది బాధపడుతుంటే మరి దీన్ని మేపుకునే యజమానులు ఎవరైనా సరే దాన్ని అలా ఎలా వదిలేశారనేది అర్థం కాలేదు.
పిల్లలు కాళ్ళు
సరే, మనమైతే కొనుక్కు రావడం జరిగింది. దాన్ని బాధ చూడలేకపోయాం మనం. తీసుకొచ్చి 4 రోజులు అవుతుంది. రోజు రోజుకి కాలు బాగా నొప్పిగా ఉండటం వలన మనం ఫస్ట్ రోజే ఏమైందోలే అనుకున్నాం, అయినా తీసుకొచ్చాం.
7,000 8,100 మళ్ళీ 400 నేను కొడతాలే.
దాన్ని మనం మా ఊర్లో అప్పారావు గారని ఒక ఆయన అరకదున్నుతాడు. ఏజ్డ్ అయినా కానీ మంచి టాలెంట్ పర్సన్ ఆయన. ఆయన్ని పిలిస్తే పాపం మాట కాదనలేక వచ్చాడు. చాలా సీనియారిటీ ఉంది ఆయనకి. ఈ గేదెలకు ముళ్ళు తీయటమే కానీ ఏదైనా సరే చాలా సీనియర్ మంచి వ్యక్తి. మనం పాపం మనం పిలవటంతోనే అరక దున్నుకునేవాడు కూడా ఆపేసి రావటం జరిగింది. చూసారా, అదే క్లీన్ చేస్తున్నారు, ఆ మట్టి అదంతా కడుగుతున్నారు. నిదానంగా గిట్టెను మొత్తం క్లీన్ చేసి అది తీయటం జరుగుతుంది. వరుసన బాగా సొరేసుకుపోయిందనమాట ముళ్ళు గుచ్చుకోవడం వలన.
బద్దలు.
ముళ్ళు ఆ రాళ్ళు పూర్తిగా గట్టిలోనికి వెళ్ళి సొరేసిందనమాట.
మీరు.
సొరేయటం వలన అది పూర్తిగా నడవలేకపోయి ఆ గిట్టంతా కూడా క్లీన్, ఆ ఏలు పెట్టి క్లీన్ చేసే దగ్గర చిన్న తొరలాగా పడిపోయింది అనమాట.
ఏదో చూస్తారో వచ్చిందా దీనికంటే
దానివలన గేదె అనేది నడవలేకపోతుంది. పాపం కుర్రోళ్ళు కూడా చాలా సహాయపడ్డారు ఆ గేదెని పట్టుకోవటం కానీ ఏదైనా. చాలామంది పిల్లలు వాళ్ళందరూ కుర్రోళ్ళు కూడా ఇంట్రెస్ట్గా పాపం పిలవటంతో వచ్చారు గేదెను పట్టుకోవటానికి.
దూరుకొని వస్తుంటే గుడ్డ ఒకటి ఉందమ్మా.
ఆయన కూడా చాలా ఓపికగా ఆ ముళ్ళు తీశాడు. ఆ ఉలి, ఆ స్క్రూ డ్రైవర్ చాలా షార్ప్గా ఉంది, దాన్ని బట్టి మొత్తం చివ్వి తీయించారు.
పాత కొట్టేదాన్ని అతనండి.
సరే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంటుందో, మీరందరూ ఎలా తీస్తున్నారో ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
బుర్రగాలే పడదు. ముళ్ళు కాదు, బుర్రగాలే.
మీ ఊర్లో కూడా ఇలాంటిది ఏదైనా జరిగితే
రాయి పోయి
చిన్నగా చిన్నగా తీకినా పెద్దగా తీక కొడుతున్నాం కదా.
మాకు కామెంట్ చేయండి. మీరు మీ ఊర్లో ఎవరైనా ముళ్ళు తీసేవాళ్ళు ఉన్నారా? కామెంట్ చేసి మీది ఏ ఊరో మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.
దేన్ని నేను
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ముందు వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి
ఎందుకు అట్ట అయిందంటావు?
ముళ్ళు ఉంది లోన ఆడ.
జస్ట్ లైక్ చేసి వెళ్ళండి.
ఆహా,
అన్న నువ్వు
బాయ్ ఫ్రెండ్స్.
ముళ్ళు అన్న ఉండాలి, రాయి అన్న ఉండాలా, అర్థమైందా?
ఊర్లోకి ఆడుతున్నాయి.
గారకాళ్ళు అయితే బాగానే తింటున్నారు కానీ ఇది తెలియట్లేదు. గారకాళ్ళు కావాలి రావు, ఎట్ట ఉంటుంది అనుకుని రసం చేసుకుంటే జలుబు కూడా పోద్ది అంటున్నారు.
నేను తినంటారు నాయన అసలు.
అమ్మ ఉంటుందిరా.
లంచవాడు కదా.
ఏమో వండుతున్నారు. ఏ దున్నపో గారకాళ్ళు అంటే ముడుసులు వస్తాయి, రెండు గారకాళ్ళు వస్తాయి.
కాళ్ళు చూడు,
రాయి పురుగులు
కొంతకేం చేస్తే దాంట్లో లోనంటే
అదే ఒత్తిడి తగిలి
మొత్తం పోయింది, కండ పెట్టింది మళ్ళీ.
వాడు ఎప్పటి నుంచి ఉంచుతుండో దీన్ని ఎట్ట పాపం.
ఊరి అమ్మ చాలా ఉందిరా మట్టి లోపల.
అమ్మ చాలా ఉంది. ఇది మొత్తం దర్జానా బా.
నువ్వు చెయ్యి పెట్టకాకు, జారిందంటే ఎంతవరకు పోద్దో తెలియదు.
ఊర దిగిద్ది లేనిపోయింది. నిమ్మేసినాలే ఉంది మొత్తం, వసికే ఉందిగా.
గుడ్డదిగో.
దానికి హాయిగా ఉన్నట్టు పాపం.
నీళ్ళు కొట్టలే బాబాయ్, ఫస్ట్ నీళ్ళు కొట్టు.
నీళ్ళు కొట్టకూడదులే, అసలు ఏం వచ్చేది అర్థం కావాలిగా.
ఆ మట్టి ఏమైనా ఉంటే పోద్ది.
మట్టి పోతే అట్ట
మట్టి సమస్య కాదు,
ఏం కాళ్ళు చివినట్టు ఏంది గెట్లా అసలు దీని?
అరిగినీరా తిరుగుడే ఎక్కువ దీన్ని.
పడింది.
తిరుగుడే అదే తిరుగుడు వల్ల ఎరిగినాయి.
ఆహా, అది గట్లలో దిగి అందుకనే.
అరే జాగ్రత్త పట్టుకోండి కాళ్ళు. ఇదిగో నువ్వు కాళ్ళు వెనక పెట్టాలి. అరే అడిగి ఏ మనిషిలో ఎడ ఎదురురా.
నువ్వు దాని గది అది దిగి దీన్ని.
అలా బ్రహ్మాండంగా ఉందో, ప్రాణానికి హాయిగా ఉందో అసలు దానికి.
అది అసలు మచ్చకంగా ఉంది, దాన్ని ఎందుకు పైగా మచ్చకంగా ఉంది.
ఊరేదంతా బుర్ర తిందబ్బాయి. సిమ్ములు పడతాయి దీనికి, చెప్పులు వేయాల్సింది.
ఉన్నాయా?
అదా
బాబా
నాకు నొప్పి పడుతుంది ఆగటానికి.
ఆయన బాధ ఆయనకే, మరి మనం ఎంత బాధ సీన్ పట్టింది అది.
మొత్తం మొత్తం మట్టే ఉంది.
పచ్చి చేసింది
ఇదిగో ఇదిగో ముళ్ళు కూడా ఉంది.
ముళ్ళు గిట్ల అరిగిపోయింది. ఓహో, చదువురా మెడ చదువురా అదురా.
ముళ్ళేనది, సన్న ముళ్ళు కాదు. అదే లోపల మట్టి తింది, సొర తింది.
పంప కిటికీడికి
తీసి మొత్తం తిన్నది అది, లోపల ఏమీ లేదు.
రాళ్ళేనా?
రాళ్ళే ఉండే సిగురు కాని ప్రాణం అల్లడి తల్లడి అవుతుంది.
చిన్న కాలు
ఏంది ఎదర కూడా పోయింది అటు ఏంది?
ఆ?
అంతా లూజుగానే ఉంది కన్నా.
ఉసుకేముంది మొత్తం బురద.
బురద బురద పోయి మొన్న వాన పడి కొరక తింటుంది.
మనకే ముళ్ళు ఎంత ముళ్ళు కూర్చుంటేనే మనకి ఎట్లా ఉంటది?
ముళ్ళు ఉంది దాంట్లో.
రాళ్ళు ఎరకపోయినాయి.
త్వరబడి బురగాన వాళ్ళు ఉంది.
ఇది తగిలితేనే ఈ కాలు అరిగిద్ది.
దాన్ని పెట్టాను చిన్నగా.
ఎట్టంటారు దాన్ని పెట్టి, దాన్ని పెట్టి అనలేకనా?
మంచి ముక్క ఇది చిన్నది రావటానికి. ఉసుకేముంది.
దేని దాన్ని పెట్టి అనేటప్పుడు
మీ ఏళ్ళు కూడా పడేసి గీరు.
ఏంటి?
మొక్కబడింది బాకి.
కొరకుతున్నా.
అదేనా?
ఇప్పుడు వెళ్ళామా నాన్న తర్వాత
దాంట్లో దీని
ఇంకా జజ్జు ఉంది.
ముళ్ళుంది లోన.
ఉందా?
ఉంటేనే అది అంత చేటు కొరక తినదు.
అది వాడికాడే పడి ఉంది ఏమో.
అదే ఏడకొచ్చింది.
అక్కడదే, ఎక్కడది కాదు ఇది.
మక్క మీద చేయబెట్టబాయ్, బర్రె పడిద్ది. మక్కట్టు పట్టు.
ఇటు పట్టు.
అరే అటు నుంచి ఇటు పట్టుకోరా.
నీ పొలగాళ్ళు అంతలా ఇట్లా పట్టుకోరా, బర్రె పడిపోకుండా పండుకునేది కూడా బాగిద్దిరా నాయన. ఏం మనుషులు మీరు?
ఇద్దరికి వాలిపోద్ది, కాలు లేదుగా.
తార్ రోడ్డు మీద, సిమెంట్ రోడ్డు మీద కూడా
తల్లిదండ్రులు అది కూడా ముద్దు.
పెద్దదా చిన్నదా?
బురదలోకి పోతుంది.
పోయింది.
తీయ కొద్దిగా కూడా తీయ.
దాని ప్రాణం వెళ్తుంది.
మనకే ఒళ్ళు గరపడుతుంది.
పట్టు అదిగో.
గజ్జేముంది లోపల.
ఊరు బట్టి లాగినా.
ఏదైతే
ఏ లాగుతూ ఏంది మన చెయ్యి అనుకున్నావు ఏంది రావటానికి?
మెత్తడిదే.
మా
గట్టిగా ఉంటుంది.
అది కాదు, రాదు పొడిచిందే, గోరుకు అందట్లేదు.
లోపల.
ఏడన్నా ఫోన్ చేసినప్పుడు చేలోనే ఉండా అన్నావుగా.
ఒకసారి జారిపోయి తగిలితే కోసుకొని పోయింది.
కోసుకున్నాను. అది మెత్తగా ఉంటే.
అటు నెట్టి పట్టు అట్టు ఉంచురా ఒక.
అంతే పట్టుకున్నా.
నీరు వస్తుంది.
లోన ముళ్ళుంది. లోన ముళ్ళుంది.
అదంతా తీయాలి కానీ మరి.
ఓ ఓ ఓ, సరిచేరా కొద్దిగా, రుద్దు రుద్దురా.
బాగా తీసేస్తా నాకువే.
ఓ ఓ ఓ.
అమ్మ, నా మీద ఎందుకు పోతావు? ఆగవే. మీరు వెనకమాల లేండి, ఎందుకంటే అది ఏదన్నా జారిచ్చింది అనుకో, నేను వెనక్కి జరిగితే ముళ్ళు తగిలిద్ది మీకు.
ఏంది చాలా పడికి పోయింది కానీ లోపల.
బుర్రదన్నం పడతారు నాయన, ఎన్నాళ్ళైంది అయితే.
ఉమ్?
ఎన్నాళ్ళైందో బుర్రదన్నం పడతారు.
మళ్ళీ పోసుకుంటే ఒక అన్నం నిండా మట్టి.
ఏదన్నా వెయ్యాల.
ఓ, నీ అమ్మ, లోపల ఇంకో ఉందిగా మళ్ళీ.
ఏడు పొరలు ఉంటాయి కదా. ఇదిగో ముళ్ళు.
తీయి ఆడగా పడుతుంది మా కాడ.
ఒరే, అరే అరే, నన్ను పట్టుకుంటారా? ఒరే ఒరే, ఈడు పని మంతుడు వీడు. ఆడకు పోరా రే. అబ్బాయి ఇక్కడే పెద్ద ఆపరేషన్ ఏం కాదులే ఇది.
తర్వాత వీడియో చూద్దాం లేపు.
ఆ అబ్బాయి చేస్తున్నా అన్నయ్య తమ్ముడా.
వాడు అదే పనిలో ఉన్నాడు పాపం.
అరే మరి ఏందిరా పాపం యూట్యూబ్.
వెటనరీ డాక్టర్గా.
అదా సాట్లేదా?
ఆడకా పడుతున్నా.
ఆ జెండ పడకలే నువ్వు. అసలుకే గుడ్లు అని చూడికి అయితే చివరికి కాళ్ళు తోయి మాకు గుడ్డోడు అలా కాలంతా. ఈ అమ్మ సైదారా గారు అరగదు ఇది పచ్చలు పచ్చలు తోలటానికి. పోయింది చాలా వాటికి పోయింది. మొత్తం రాళ్ళేమండి ఆ పొర తీస్తే ఇందాక పొట్టకు పొట్ట.
ఇంకోటి ఉంది ఆయన.
ఉంది ఇంకోటి గోపిగడి కాల్లో ఉంది. రాళ్ళు కూడా ముళ్ళే.
సమయం సాయంత్రం 4 గంటలు. The time is Evening 4 o'clock.
మేక తీసుకో.
Make it, make it.
ఏం కాదు అది ముళ్ళు.
ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ప్రకటన 3.
అయ్యా, అది కూడా వాడిది అయ్యా.
నేను దండెత్తారు రోజు.
పట్టుకో పట్టుకోరా, అది పట్టుకో, తీపా తాడు రావాలా.
దా దా, అటు బాబా మళ్ళీ.
నేను కాడప్పుడు చూడండి.